TV7 న్యూస్కి స్వాగతం. రాజ్యాంగం జీవితంలోని ఒక భాగం కావాలి. డాక్టర్ కె బాబురావు ఐపీఎస్ 134వ అంబేద్కర్ జయంతి ఉత్సవాన్ని పిఐఎఫ్ ఘనంగా నిర్వహించింది. రాజ్యాంగ నిర్మాత, ఆధునిక భారత పితామహుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా పీపుల్స్ యాక్షన్ ఫోరం ఆధ్వర్యంలో ఘనంగా కార్యక్రమం నిర్వహించబడింది. ఈ సందర్భంగా ఉపాధ్యక్షులు కొత్తపల్లి విజయ్ కుమార్ అధ్యక్షతన జరిగిన సభలో కందలాపురం సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం నుండి ఉదయగిరి బృందావనం ఫంక్షన్ హాల్ వరకు విశాలమైన ప్రదర్శన నిర్వహించబడింది. సభలో పాల్గొన్న ప్రముఖులు డాక్టర్ కె బాబురావు ఐపీఎస్, మాజీ అదనపు డీజీపీ ఇందుపల్లి శామ్యూల్ ఆనంద్ కుమార్ ఐఏఎస్, మాజీ ప్రభుత్వ కార్యదర్శి డాక్టర్ పులుగుజ్జు సురేష్, పిఐఎఫ్ జాతీయ అధ్యక్షులు, ఇతర సామాజిక నాయకులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థి సంఘాల కార్యకర్తలు. సభలో ముఖ్యాంశాలు. డాక్టర్ బాబురావు మాట్లాడుతూ, ఇప్పుడు మతోన్మాదం పెరుగుతున్న ఈ కాలంలో మన దేశ సమైక్యతను రక్షించుకోవాలంటే రాజ్యాంగమే మన ఆశ్రయం. ఇది ఒక్క పుస్తకమే కాదు, ప్రతి ఒక్కరి జీవితంలో భాగమై ఉండాలి అని అన్నారు.
రూపొందించారు. భారత రాజ్యాంగాన్ని నిర్మించటమే కాదు, అంతకంటే కూడా ఆయన గొప్ప సంఘ సంస్కర్త, అనేక మంది సామాజిక సంస్కరణల కోసం పాటుపడినటువంటి వాడు. కాబట్టి అతను అంబేద్కర్ అనేది కేవలం ఒక దళితులకో లేకపోతే పేద వర్గాల వారికో బడుగు వర్గాల వారికో సంబంధించిన వాడు కాదు, కానీ యావత్ భారతదేశానికి సంబంధించినటువంటి వాడు. అంతేకాదు యావత్ ప్రపంచము గర్వించదగినటువంటి మేధావి. భారత రాజ్యాంగాన్ని మనం ఇప్పుడు కాపాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే లౌకిక వాదానికి విరుద్ధంగా అనేకమైనటువంటి చర్యలు తీసుకుంటూ ఉన్నారు. అలాగే లౌకిక వాదంతో కూడినటువంటి రాజ్యాంగాన్ని మార్చి కొత్త రాజ్యాంగాన్ని తీసుకొని రావాలి అనేటటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. ఈ ప్రయత్నాన్ని దేశ ప్రగతి, దేశ అభివృద్ధి, సమానత్వము, అన్ని మతాలు అన్ని కులాలు కలిసి ఆనందంతో సంతోషంతో భారతదేశ ప్రగతికి తోడ్పడాలనుకునే వాళ్ళు ఈ రాజ్యాంగాన్ని మార్చాలి అనేటటువంటి ప్రతి ప్రయత్నాన్ని విరోధించాలి, వ్యతిరేకించాలని చెప్పేసి మేము చెప్పడం జరిగింది.
సరే, రాజ్యం నిలబడాలంటే రాజ్యాంగాన్ని నిలబెట్టుకోవాలి. రాజ్యాంగాన్ని నిలబెట్టుకుంటే రాజ్యం సుభిక్షంగా నిలబడుతుంది. కాబట్టి భారతదేశంలో మతవాదంతో దేశాన్ని ముక్కలు చెక్కలు చేస్తున్న పరిస్థితి ఉంది. రోజు రోజుకు భారత రాజ్యాంగంలో ఒక్కొక్క పేజీని చించివేయడం జరుగుతూ ఉంది. భారత రాజ్యాంగంలో ఒక్క అక్షరం పోయినా కూడా ఈ దేశ సౌభాగ్యానికి ఈ దేశ సౌభాగ్యానికి శిథిలం ఏర్పడుతున్న పరిస్థితులు నెలకొంటాయి. కాబట్టి భారత రాజ్యాంగంలోని ప్రతి అక్షరాన్ని నిలబెట్టుకోవడం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం ఈ దేశం యొక్క యువత బాధ్యతగా చూడాలి. ఎందుకంటే ఈ దేశ పౌరులకు డిగ్నిటీని ఇచ్చింది రాజ్యాంగం, హక్కులను ఇచ్చింది రాజ్యాంగం, అజ్ఞానాన్ని పారదోలి చదువుల వైపు నడిపించింది రాజ్యాంగం, యువతను నిరుద్యోగంలో ఉన్న వాళ్ళకి ఉద్యోగ కల్పన కల్పించింది రాజ్యాంగం, రైతులు మంచి పంటలు పండించి దేశాన్ని ఒక మంచి ఉన్నత స్థాయిలో నిలబెట్టడం కోసం రాజ్యాంగము అవకాశాలు కల్పించింది. రాజ్యాంగము కేవలం హక్కులు ఇవ్వడమే కాకుండా రాజ్యాంగము దేశాభివృద్ధికి ఉపయోగపడినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రాజ్యాంగమే లేకపోతే దేశంలో పేదరికం పెరిగిపోతుంది, ఈ దేశంలో దారిద్ర్యం పెరిగిపోతుంది, ఈ దేశంలో అసమానతలు పెరిగిపోతాయి, ఈ దేశంలో మత కల్లోలాలు పెరిగిపోతాయి. చివరికి దేశము దేశంగా కాకుండా ఒక నియంతల చేతుల్లోకి వెళ్ళిపోతుంది. ఈ పరిస్థితుల్లో స్వేచ్ఛను కోల్పోయి దేశము నియంతల మోకాళ్ళ కింద, మోచేతుల కింద బతకాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ దేశ యువత మొత్తం రాజ్యాంగ రక్షణ కోసం, రాజ్యాంగ భద్రత కోసం పోరాడటానికి ఈ జీవితకాలం ముందుకు రావాల్సిన అవసరం ఉందని నేను నమ్ముతున్నాను.